ఆర్సీ రోడ్డులోని షాదీ మహల్లో అభివృద్ధి పనులకు సోమవారం ఉదయం ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు శంకుస్థాపన చేశారు. షాదీ మహల్లో అసంపూర్తిగా ఉన్న ప్రహరీ గోడ, డ్రైనేజీ కాలువ పనులను మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో పూర్తి చేయనున్నారు. షాదీ మహల్ ఆవరణను ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పరిశీలించారు. నగరంలోని షాదీ మహల్ను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయనున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ముస్లింలను అన్ని విధాల అభివృద్ధి చేసేందుకు C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు కట్టుబడి ఉన్నట్లు ఆయన చెప్పారు. తిరుపతిలో ముస్లింలకు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా తాను ముందుండి పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. ముస్లింల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తిరుపతి పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్ చెప్పారు. షాదీ మహల్ను అభివృద్ధి చేసి చూపుతామని ఆయన చెప్పారు. గత ఐదేళ్లలో షాదీఖాన్ అభివృద్ధిని ycp ప్రభుత్వం పట్టించుకోలేదని టీడీపీ రాష్ట్ర మైనార్టీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి మహబూబ్ బాషా ఆరోపించారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడు నెలల్లో ఎనిమిది లక్షల నిధులతో అభివృద్ధి పనులు చేపట్టనుందని ఆయన తెలిపారు. ముస్లింల అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తోందని చెప్పారు. ఈ కార్యక్రమంలో deputy mayor R C Munikrishna, Dampuri Bhaskar Yadav, B G Krishna Yadav, Chinnababu, Janasena నగర అధ్యక్షులు రాజారెడ్డి తదితరులు పాల్గొన్నారు.